డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన ద్రాక్షారామ శ్రీ మాణిక్యాంబ సమేత భీమేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో ఆంధ్ర రాష్ట్ర మంత్రి చెల్లిబోని వేణుగోపాలకృష్ణ మరియు జిల్లా కలెక్టర్ పాల్గొన్నారు. ఆలయ నిర్వాహకులు మాట్లాడుతూ భక్తులకు కావలసిన అన్ని సౌకర్యాలు కల్పించామని, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా తగిన జాగ్రత్తలు తీసుకుంటామని తెలియజేశారు.
కోటి రూపాయలు ప్రభుత్వాన్ని నుంచి శాంక్షన్ చేయించాం. నాకు తెలిసిన మిత్రులతో ఒక 25 లక్షల నుంచి 30 లక్షల రూపాయలు ఖర్చు చేసి కాంక్రీట్ చేసి ఇసుక వేయగలిగాను. దానితో పాటుగా ఆర్కియాలజీ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి మన ఆలయం ఏ చిన్న పని చేసినా ఆర్కియాలజీలో అవాంతరాలు వస్తాయి. అటువంటిది అమ్మవారిని ఒకసారి కోరుకున్నాం, అయ్యవారిని ఒకసారి కోరుకున్నాం. కానీ స్థానికుడు అస్తమానం ఆయన ప్రసాద వితరణ చేస్తాడు, ఆయనకే అవకాశం ఇవ్వాలని చెప్పి ఆ రెడ్డి గారికి ఇవ్వడం వల్ల అన్నప్రసాద మందిరం ఇక్కడ మనం ఏర్పాటు చేసుకోగలిగాం. అంతర్వేది క్షేత్రంలో లక్ష్మీ నరసింహుడి యొక్క కళ్యాణం జరిగింది. ఈరోజు ముగ్గురు మూర్తులు కొలవై ఏకకాలంలో కళ్యాణం చేసుకుంటా ఉన్నారు. ఇవాళ కళ్యాణమూర్తుల్ని వీక్షిస్తున్నాం, కాంక్షిస్తున్నాం. వారిని మరలా వచ్చే సంవత్సరానికి ఇంకా వైభవంగా చూడండి. సంవత్సర సంవత్సర కాలంలో అనేక రూపాల్లో స్వామివారు మనకి.
ఈ సంవత్సరం ప్రత్యేకమైన పూలాలంకారాలు కూడా చేశాం. అదేవిధంగా ఈ సంవత్సరం ఎన్నడూ లేని విధంగా స్టేజ్ డెకరేషను అలాగే ఏర్పాట్లు అన్నీ కూడా అత్యంత ఘనంగా చేశాం. ఈ యొక్క కార్యక్రమాన్ని తిలకించడానికి జిల్లా నలుమూల నుంచి వేలాది సంఖ్య భక్తులు వస్తున్నారు, మీరు చూస్తున్నారు. అదేవిధంగా జిల్లా వ్యాప్తంగా అధికారులు అలాగే రాజకీయ నాయకులు ప్రముఖులందరూ కూడా విచ్చేస్తున్నారు. వారందరూ కూడా ఏ విధమైన అసౌకర్యాలు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశాం. వారందరూ కూడా కళ్యాణం అనంతరం తీర్థప్రసాదాలు అలాగే తలంబ్రాలు ముత్యాలు అన్నీ కూడా వితరణ చేయడానికి క్యూ లైన్లు పెట్టి తొక్కుసలాట కడగకుండా అన్ని ఏర్పాట్లు కూడా చేయడం. ఈ సందర్భంగా పోలీసు వారు అందరూ కూడా మాకు సహకరి.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.